నమస్తే పబ్లిక్, నేను ఎక్కడికి వచ్చిల్లా చూసిల్లా? నేను మన వరంగల్ ఎనమాముల మార్కెట్లో ఉన్న మన అగ్రిటెక్ అనే షోరూమ్కి వచ్చిన. మన అగ్రిటెక్, అగ్రి అంటేనే మీకు అర్థమై ఉంటుంది. మన రైతులకు కావాల్సిన అన్ని రకాల పనిముట్లు, అన్ని రకాల యంత్రాలు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. మరి ఏమేమి యంత్రాలు ఉన్నాయి, ఏ ధరలల్లో మన రైతులకు దొరుకుతుంది, మన అగ్రిటెక్ వాళ్ళు మరి రైతులకు కల్పించేటువంటి సదుపాయాలు ఏంటి ఏందనేది లోపలి పోయి తెలుసుకుందాం. ఇక్కడ ఒక్కొక్క వస్తువు గురించి రైతుకు అవగాహన కల్పించుకుంటూ ఆ వస్తువును ఎందుకు కొనాలి, దాన్ని వాడే విధానం ఏంటిది, మన అగ్రిటెక్ వాళ్ళు ఆ వస్తువు మీద కల్పించే సబ్సిడీ ఏంటిది, ఆ వస్తువును తీసుకోవాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వస్తువును తీసుకున్న తర్వాత ఆ వస్తువుకు ఏదైనా సమస్య ఏర్పడ్డప్పుడు మన అగ్రిటెక్ వాళ్ళు దానికి కల్పించేటువంటి సదుపాయాలు ఏంటిది అనేది ప్రతి వస్తువు దగ్గర ఒక్కొక్క టీవీని ఏర్పాటు చేసి ఆ వస్తువు గురించి వివరిస్తాను. పవర్ వీడరు ఇది ఒక 3-4 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు పత్తి పెట్టుకున్న, మొక్కజొన్న వేసుకున్న, శనగ వేసుకున్న, గుంటకలు కొట్టేందుకు, అట్లే దుక్కి చేసుకున్నందుకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటి మిషన్. దీని ఖరీదు మన అగ్రిటెక్ వాళ్ళ షాపులను అయితే అంటే కంపెనీని బట్టి వస్తువు నాణ్యతను బట్టి ఉన్నది. ఒక 2-3 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక 2 ఎద్దులతోటి ఎంత వ్యవసాయం చేయవచ్చునో, ఎంత దుక్కిని సాగు చేయవచ్చునో ఈ మిషన్ తోటి కూడా అన్ని రకాలుగా అంత వ్యవసాయాన్ని కూడా చేసుకోవడానికి ఈ మిషన్ చాలా రకాలుగా ఉపయోగపడతా ఉంటది.
వరంగల్ ఏనుమాముల మార్కెట్లో ఉన్న మన అగ్రిటెక్ స్టోర్ వారు ఈ పవర్ వీడర్ మిషన్లను బయట ఏ షాపుల్లో లేనంత తక్కువ ధరకే ఇస్తున్నారు. అంతేకాకుండా మన అగ్రిటెక్లో ఈ పవర్ వీడర్ను కొన్న రైతు ఇంటి వరకు ఉచితంగా డోర్ డెలివరీ కూడా చేస్తున్నారు. మరియు ఈ పవర్ వీడర్ను ఎలా ఉపయోగించాలి, దానిలోని ఆయిల్ను ఎలా మార్చాలి అనే విషయాల పట్ల రైతులకు అవగాహన కల్పించడమే కాకుండా పవర్ వీడర్లో ఎప్పుడైనా సాంకేతిక సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన మెకానిక్ను కూడా మన అగ్రిటెక్ వారే పంపిస్తున్నారు. అందుకే మన అగ్రిటెక్ అంటే నాణ్యత, నమ్మకం.
ఇది విత్తనాలు వేసే మిషన్. విత్తనాలు వేసే మిషన్లల్లా మనకు పెట్రోల్ తోటి, డీజిల్ తోటి, కరెంట్ తోటి నడిచే మిషన్లు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూసేటువంటి మిషన్ ఏదైతే ఉన్నదో మనం అద్దె నాగళ్ళతోటి విత్తనాలు వేసే దానికంటే ఈ మిషన్ కొనుక్కుంటే మనకు చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మొక్కజొన్న గింజలు వేసుడు కానీ, పెసర్లు, బొబ్బర్లు, కందులు, పత్తి గింజలు పెట్టేందుకు కూడా ఈ మిషన్ నెంబర్ 1. అంటే మనం ఎట్లా అంటే అట్లా ఏ విత్తనాలకు అనుకూలంగా ఆ విత్తనాలకు మనం దీన్ని మార్చుకోవచ్చునట. అయితే ఈ రోజులలో విత్తనాలు వేసేందుకు ఒక ఎకరం భూమి లోపల విత్తనాలు వేయాలంటే ఇప్పుడు ఉదాహరణకు మొక్కజొన్నలే వేయాలని అనుకోర్రి. మొక్కజొన్నలు వేయాలంటే సాలు గుంజేందుకు ఒక నాగలి, దాన్ని గడ్డ వల కొట్టేందుకు ఇంకో నాగలి, అంటే 2 అద్దె నాగలను పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఒక అద్దె నాగలి ఈ రోజులల్లా 2000 రూపాయలు ఒక రోజు. అట్లా 2 నాగలను పెట్టుకోవాలనుకుంటే ఎకరానికి 4000 రూపాయలు అద్దె నాగళ్ళు అయితే. ఇక వెనక మర్ర విత్తనాలు వేసేందుకు ఇద్దరు ఆడోళ్ళు కావాలి. మరి ఆ ఇద్దరు ఆడోళ్ళకు మనిషికి 500 రూపాయలు అంటే 1000 రూపాయలు వాళ్ళిద్దరు కొడతాయి. అంటే మొత్తానికి ఒక ఎకరానికి విత్తనాలు వేయాలంటే 5,000 నుంచి 6,000 7,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అదే ఈ మిషన్ కనుక మనం కొనుక్కున్నట్లయితే ఒక్క మనిషి పొద్దుటి నుంచి మాపటాల వరకు ఒక ఎకరం విత్తనాలు మొక్కజొన్నలు అయ్యేది ఉంటే ఒక ఎకరం విత్తనాలు అవలీలగా వేసుకోవచ్చు. కానీ అయితే ఈ విత్తన మిషన్ వల్ల రెండు రకాల ఉపయోగాలు. ఒకటి ఏంటంటే మనుషులు వేసినట్లే ఉంటే విత్తనాలు మూరెడు కోటి జానెడు కోటి దానికి ఒక పద్ధతి ప్రకారం అనేటువంటిది ఏం లేకుండా వాళ్ళు విత్తనాలు వేస్తూ అంటారు. ఒక్కొక్క కాడ కుప్పలు కుప్పలు కూడా పోతూ అంటారు. ఒక్కొక్క కాడ జానెడు మూరెడు ఎంత పడితే అంత వాళ్ళకు కనబడకపోయినా తోయకపోయినా ఎట్లా పడితే అట్లనే విత్తనాలు వేస్తుంటారు. కానీ అదే ఈ మిషన్లో కనుక విత్తనాలు వేసేది ఉంటే చూసేది ఉంటే కొలత ప్రకారం మనం ఎంత దూరం అయితే మనం సెట్టింగ్ చేసుకుంటామో అంతే దూరం మనకు ఈ విత్తనాలు అనేటువంటివి పడతా ఉంటాయి. ఈ విత్తనాల మిషన్ వల్ల డబ్బు కూడా మనకు ఆదా అవుతూ ఉంటుంది. ఈ మిషన్లలో మరి దీని ఖరీదు ఎంత ఉంటుంది, మరి 15-20 వేలు ఉంటే మరి ఆ మిషన్ కొనుక్కొచ్చి మేమేం చేసుకుంటామే అని చెప్పేసి అని కొంతమంది రైతులు కూడా భయపడేటువంటి అవకాశం ఉంటుంది. కంపెనీని బట్టి దాని క్వాలిటీని బట్టి రేట్ అనేటువంటిది ఉంటుంది.
మన అగ్రిటెక్ వాళ్ళు ఈ విత్తనాలు వెదజల్లే మెషిన్ని కంపెనీని బట్టి దాని క్వాలిటీని బట్టి ఎలాంటి లాభాపేక్ష లేకుండా అతి తక్కువ ధరకే అందిస్తున్నారు.
రైతులకు అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఏంది అని అంటే డ్రిప్ పైపులు, పీవీసీ పైపులు, పైపుల వ్యవస్థ అనేది వ్యవసాయానికి చాలా ముఖ్యమైనటువంటి. అయితే అవసరమైనప్పుడు ఒకటో రెండో పైపులు కావాలనుకున్నప్పుడు ప్రతి రైతు ఏం చేస్తాడు, పక్కనే ఉన్నటువంటి పట్టణానికి పోయి ఆ దుకాణాలలో వాళ్ళకు నాణ్యమైనటువంటి పైపులను కొనుక్కొని మళ్ళీ వాటిని బండికి కట్టుకోనో లేకపోతే ఆటోలు కిరాయికి తీసుకోనో ఇంటికి తీసుకొచ్చుకుంటారు. ఆ ఆటోలు కిరాయికి వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఒరే చిలక దాకా పోయి వేసిరారా అంటే కూడా చిలక దాకా వచ్చి వేసేటువంటి నాదుడు కూడా లేడు. ఎందుకనంటే ఇంటి వరకే తీసుకొచ్చి ఆడ బారేసిపోతారు. కానీ మన అగ్రిటెక్ వాళ్ళు ఉచితంగానే డోర్ డెలివరీ, మాకు ఒక 10 పైపులు కావాలని ఒక్క ఫోన్ కాల్ కనుక చేసినట్లే ఉంటే ఉచితంగానే వాళ్ళకున్న వాహనాలతోటి మనకు డోర్ డెలివరీ కూడా చేస్తాను. దానికి ప్రత్యేకమైన ఛార్జ్ కూడా వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదు. కాబట్టి ప్రతి రైతు తనకు కావలసినటువంటి ఏ వస్తువునైనా కూడా ఫోన్ కాల్ తోటి బుక్ చేసుకొని లేదా స్వయంగా ఇక్కడ వాళ్ళ స్టోర్నే సంప్రదించి కావలసిన వస్తువును వాళ్ళ వాహనాల పట్టునే తీసుకుపోయి మన ఇంటి దగ్గర కూడా దిగబెట్టుకోవచ్చు. ఒకప్పుడు పంట పొలాలకు మందు కొట్టాలంటే చేతి పంపులు వచ్చేది. చేతులన్నీ పోవంగా పొద్దంతా కొట్టుకుంటా కొట్టుకుంటా చేను చిలక అంతా తిరిగి కొట్టాలంటే ఒక ఎకరానికి 2-3 రోజులు కొట్టేది. ఇక అటు ఇంకా కొన్ని రోజులకి ఏమైంది, బుర్రు పంపులు అని వచ్చినాయి, పెట్రోల్ తోటి నడిచేది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమైంది, తైవాన్ పంపులు అని వచ్చినాయి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు వచ్చిన పంపులు ఏందని అంటే ఛార్జింగ్ పంపులు అని కొత్తగా వచ్చినాయి. ఇప్పుడు ఆ ఛార్జింగ్ పంపులు కూడా పాత పడిపోయినాయి. ఇప్పుడు వచ్చిన కొత్త కాలంలో ఈ డ్రోన్ పంపులు అని వచ్చినాయి. ఈ డ్రోన్ పంపులు ఏం చేస్తాయి అని అంటే ఎకరాన్ని 5 నుంచి 7 నిమిషాలనే ఖతం చేసి పడేస్తాయి. తక్కువ మందు తక్కువ నీళ్ళతోటి ఎక్కువ పంట మందును పిచికారీ చేసేందుకు ఈ డ్రోన్ మిషన్ అనేది చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఈ డ్రోన్ తోటి కొట్టేటువంటి మందు ఎంత నాణ్యతగా ఉంటుందో అంతే నాణ్యమైనటువంటి మిషన్లను కూడా, డ్రోన్లను కూడా మన అగ్రిటెక్ వాళ్ళు అందిస్తారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ప్రతి రైతు గమనించాల్సిన విషయము, సర్కారు సబ్సిడీలు ఇస్తుంది కదా అని చెప్పేసి యూరియా బస్తాలు బత్తాలకు బత్తాలు తీసుకొచ్చి ఇష్టం ఉన్నట్టు దుబ్బ చల్లినట్టు చల్లేది. దానివల్ల ఇటు భూమి నష్టపోయేది, తర్వాత రైతు కూడా ఆర్థికంగా నష్టపోతూ ఉండేది. అయితే ప్రభుత్వం ఒక గట్టి కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నది. ఏంది అని అంటే యూరియాను రైతు అధిక మోతాదులో వాడకుండా ఉండాలని చెప్పేసి నానో యూరియా అంటే ఏంటిది, ద్రావణ రూపం లోపట ఈ లీటర్ల డబ్బాలలో ఆ యూరియాని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అట్లనే 20-20 కానీ ఇంకా సూపర్ కానీ ఇలాంటి అన్ని కూడా ద్రావణ రూపం లోపటనే సర్కారు ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఇదివరకు అంటేనే యూరియాని అంటున్నా మనం చెట్ల మొదట చల్లుకుంటూ పోయేది. ఈ ద్రావణాల్లో ఉండేటువంటి నానో యూరియా కానీ 20-20 కానీ ద్రావణ పద్ధతిలో ఉండేటువంటి ఏ మందునైనా కూడా పిచికారీ చేయాలంటే దానికి ఒకటే ఒక్క మార్గం, ఈ డ్రోన్ తోటి పిచికారీ చేసుకున్నది. కాబట్టి రాబోయే కాలం అంతా కూడా వ్యవసాయం అభివృద్ధి చెందుతున్నటువంటి కాలం లోపల డ్రోన్లు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఇప్పుడే అవకాశం ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగులు కానీ రైతులు కానీ తొందరగా డ్రోన్లు తీసుకొని మీరు మీ వ్యవసాయ పద్ధతులను అభివృద్ధి పరుచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన అగ్రిటెక్ వాళ్ళు ఈ డ్రోన్ పంపులను బ్యాంకు రుణాల ద్వారా కూడా అందిస్తున్నారు. బ్యాంకుకు సంబంధించిన పూర్తి డాక్యుమెంటేషన్ను కూడా మన అగ్రిటెక్ వాళ్లే చూసుకుని అతి తక్కువ ధరలో ఈ డ్రోన్స్ ను సబ్సిడీతో రైతులకు అందిస్తున్నారు. నిరుద్యోగ యువ రైతులకు ఇది గొప్ప అవకాశం. ఎందుకు అంటే ఈ డ్రోన్స్ తోని ఒక ఎకరానికి 5 నిమిషాలలో మందును పిచికారీ చేయొచ్చు. అలా ఒక్కరోజు దాదాపుగా 20 నుండి 30 ఎకరాల పంటకు మందును పిచికారీ చేయవచ్చు. దీని ద్వారా ఎకరాకు 500 రూపాయల చొప్పున కిరాయి తీసుకున్న రోజుకు సుమారు 10,000 నుండి 15,000 రూపాయల ఆదాయాన్ని ఆర్జించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలంలో ఆర్థికంగా నష్టపోతున్న రైతులకు లాభదాయకమైన వ్యవసాయం అందించేందుకు ఆసరా కావాలనే ఉద్దేశ్యంతో పాసికంటి రమేష్ గారు ఎంతగానో ఆలోచించి ఎన్నో కంపెనీల సహకారంతో ప్రతి వస్తువును రైతులకు అతి తక్కువ ధరల్లో అందించాలనే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసింది ఈ మన అగ్రిటెక్ స్టోర్. వ్యవసాయ రంగానికి కావలసిన ప్రతి పనిముట్టును అతి తక్కువ ధరలకు రైతుల ఇంటికే నేరుగా పంపించడమే కాకుండా ఆ పనిముట్లలో ఏమైనా సమస్యలు వచ్చినట్లయితే వాటిని వెంటనే పరిష్కరించేందుకు ప్రత్యేకమైన కస్టమర్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. వ్యవసాయం అంటేనే ఓ పెద్ద సవాల్. ఆ సవాల్ను రైతులకు సునాయాసం చేయడానికి మన అగ్రిటెక్ ఎప్పుడూ రైతులకు అండదండగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి రైతు ఏ పనిముట్టు కొనాలనుకున్నా ఒక్కసారి, ఒకే ఒక్కసారి వరంగల్ ఎనుమాముల మార్కెట్లో ఉన్న మన అగ్రిటెక్ ను సందర్శించి చూడండి. ఆ తరువాత నిర్ణయం మీరే తీసుకోండి. రైతుల నమ్మకానికి, పనిముట్ల నాణ్యతకు మన అగ్రిటెక్ ఓ చిరునామా.
చూసిరు కదా పబ్లిక్, ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాలు ఏంటి ఏందనేది. మన అగ్రిటెక్ వాళ్ళు సర్కారు కల్పించే సబ్సిడీని మనకు కల్పించడమే కాకుండా బ్యాంకు రుణాల ద్వారా మనకు కావాల్సిన వస్తువులను కూడా కొన్నిటిని వాళ్ళు మనకు అందుబాటులోకి తీసుకొచ్చిర్రు. మీకు కావలసిన వస్తువును మీరు కొనాలనుకునే ముందు మన వరంగల్ ఎనుమాముల మార్కెట్లో ఏర్పాటు చేసిన మన అగ్రిటెక్ స్టోర్ను ఖచ్చితంగా సందర్శించాల్సిందే. ఎందుకు అనంటే మరి మనం కొనాలనుకునేటువంటి వస్తువుకు నాణ్యమైనటువంటి సర్వీస్ని ఇచ్చేటువంటి సంస్థ కూడా మనకు కావాలి కాబట్టి మన అగ్రిటెక్ను సందర్శించి మీకున్నటువంటి సందేహాలు, సలహాలు కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. నేను నమ్ముతున్న మన అగ్రిటెక్ను మీరు కూడా నమ్ముతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. నమస్తే.